నమస్తే and welcome to RMtv. This is Rajamouli. ఇక్కడ మనము భారతదేశంలో టెక్నాలజీ లేదు అనే కొంతమందికి ఒక చెంపపెట్టు ఏంటంటే, భారతదేశంలో వేల సంవత్సరాల నుంచి అద్భుతమైన టెక్నాలజీ ఉంది అనడానికి తార్కాణం ఇక్కడ మనం నిర్మించిన ఇప్పుడు మనం పురాతన కట్టడాలు అంటున్నాం. ఒక్కొక్క కట్టడము వేల సంవత్సరాల నుంచి చెక్కు చెదరకుండా ఉన్నది. కాకపోతే దాని మెయింటెనెన్స్ సరిగా లేక ఈరోజు శిథిలావస్థలో ఉన్నవి. ఎగ్జాంపుల్ నా ఊరినే తీసుకుంటే, నా ఊర్లో ఒక అద్భుతమైన గడీలు అంటాం, గడీలు నిర్మించారు. నాకు తెలిసి అది కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించిన గడీలు. అది కేవలం రాయితో మాత్రము, రాయి తర్వాత మట్టితో నిర్మించినవి. దాని తర్వాత అప్పట్లో ఈ సున్నపు రాయిని తర్వాత ఇసుకను ఉపయోగించి ఒక గానుగా తిప్పుతూ అది cement లాగా తయారయ్యేది. దాన్ని డంగు సున్నం అనేవాళ్ళు. దాంతో కట్టడాలు ఇప్పటికి చెక్కు చెదరకుండా ఉన్నాయి. అయితే దానికి ప్రత్యామ్నాయంగా ఈరోజు మనం cement వాడుతున్నాం. ఈ cement కట్టడం కట్టినాక నాకు తెలిసి మ్యాక్సిమం ఒక 20-30 రోజులకి అది పగుళ్ళు వస్తుంది. అంటే దానికి ఏమంటారంటే, దానికి నీళ్ళు ఎక్కువ కొట్టాలి అది అని అంటే మాట్లాడతారు. సో అది సెకండరీ థింగ్. కానీ నాకు తెలిసి ఒక 5-10 ఏళ్ళ లోపలనే దానికి ఒక పగుళ్ళు బాగా వచ్చేసేసి దాని వయస్సు తగ్గిపోతుంది. ఇంకా మహా అయితే మ్యాక్సిమం ఇప్పుడు ఏమంటారు, 100 సంవత్సరాలు అంటారు దాని లైఫ్. ఈ రకంగా మనం డంగు సున్నంతో కట్టిన మన కట్టడాలను కనుక భారతదేశంలో కట్టడాలను తీసుకుంటే దాని అప్పట్లో మినిమం వయసు 500 ఏళ్ళు చెక్కు చెదరకుండా ఉండేది మెయింటెనెన్స్ ఉంటే. ఇంకా అట్లనే కాకుండా వేల సంవత్సరాల నుంచి ఉన్నాయనంటే అప్పుడు దీనికి ఎంత వయసు ఉంటుంది? ఇది మనం ఆలోచించాల్సిన విషయం. సో ఇక్కడ ఈ కుట్ర ఏంది అన్నది ఇప్పుడు మనం కుట్ర కోణంలో ఆలోచిస్తే, నేను బాగా రాత్రి బాగా ఆలోచించిన, దీని మీద కొంత పరిశోధించినా కూడా నాకు కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న, పెద్దవాళ్ళని అడిగి తెలుసుకున్నది ఏంటంటే, ముందుగా మన టెక్నాలజీని గుర్తించాం. ఊర్లలో సున్నపు రాయి దొరుకుతుండే నాకు తెలిసి. ఫస్ట్ వేరే ఇది కలర్ సంగతి చెప్తా నేను. ఇంటికి సున్నం వేసేవాళ్ళం ప్రతి సంవత్సరం నా చిన్నప్పుడు. సున్నపు రాయిని తీసుకొచ్చి దాన్ని కాల్చి నీళ్ళల్లో నానబెట్టి దాన్ని సున్నంగా తయారు చేసి పెద్ద పెద్ద చీపుర్లు తీసి గోడకు సున్నం కొట్టుకునేటోళ్ళం. అది అద్భుతంగా ఉండేది. అట్లాగే అదే సున్నపురాయిని తీసుకొచ్చి చిన్న చిన్న ముక్కలుగా పగలగొట్టి ఒక గుండ్రంగా తయారు చేసేది దాన్ని ఏంది గానుగ ఎద్దుతో తిప్పేవాళ్ళు అన్నట్టు. దానికి మధ్యలో ఒక చుట్టూ కట్టి దానిలో ఒక పెద్ద రాయి, రౌండ్ రాయి పెట్టి అందులో ఈ సున్నపు రాయిని తర్వాత ఇసుకను వేసి పాలు పోసేవాళ్ళంట అప్పుడు. ఎవరు నీళ్లు పాలు రెండు కలిపి పోసే, అంటే పాలు కూడా ఎంత ఉన్నవి అని మీరు అర్థం చేసుకోవచ్చు. అప్పుడు అంటే పాల ఉత్పత్తి ఎంత అద్భుతంగా ఉండే ఆ రోజుల్లో అని కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక అది ఆ పాల గురించి మాట్లాడతాం, మళ్ళీ వేరే సబ్జెక్ట్ అయితే ఇక్కడ మనం సున్నం గురించి మాట్లాడుతున్నాం, డంగు సున్నం గురించి మాట్లాడుతున్నాం. నాకు తెలిసి కూడా మా ఊర్లో 2-3 దొరలు 2-3 ఇల్లు కట్టారు. అవి డంగు సున్నంతో చేసి అప్పట్లో ఫ్లోరింగ్ కూడా వేశారు వాళ్ళు. అందులో ఉంటే మళ్ళీ వాతావరణం కూడా చాలా చల్లగా ఉండేది. సో అది అట్లా తయారు చేసిన డంగు సున్నంతో వాళ్ళు అద్భుతమైన కట్టడాలు కట్టారు. అయితే అది కొంచెం ధనవంతులకు మాత్రమే ఆ మధ్యలో సాధ్యమయ్యేది. ఎందుకంటే ఏం టెక్నాలజీ లేదు, దానికి కావాల్సింది ఒక మంచి దాన్ని గానుగను తయారు చేసేవాళ్ళు. దానికి ఒక మధ్యలో ఈ పెద్ద రాయి ఉండేది, అది తిప్పడానికి కోసం ఎద్దును లేకుంటే బర్రెను ఉపయోగించేవాళ్ళు. సో అక్కడ మనిషి శారీరక శ్రమ ఉంటుండే. అప్పుడు ఈ ఎలక్ట్రిసిటీ అవసరం లేకపోతుండే, ఈ పెట్రోల్ అవసరం లేకపోతుండే, డీజిల్ అవసరం లేకపోతుండే. అక్కడ ఒక విషయం మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అంటే అట్లా మనం తయారు చేసిన మనం సున్నం, డంగు సున్నంతో ఇల్లు కడితే పర్యావరణానికి ఏ రోజు కూడా నష్టం జరగపోతుండే. అక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి, పర్యావరణానికి కూడా ఏ నష్టం జరగకపోతుండే. తర్వాత ఊర్లోనే తయారవుతుండే, అది ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎక్కువ అవుతుంది. నాకు తెలిసి ప్రతి ఊరికి ఒక ఇది ఒక చిన్న కుటీర పరిశ్రమ లాగా ఉండేది అక్కడ. ఈ ట్రక్కులు అంటే లారీలు అక్కడికి వచ్చి దీన్ని డంప్ చేసి పోయేవి కావు. అక్కడ మీరు చూడండి, లారీలు అవసరం లేకపోతుండే, నేను చెప్పాను కదా, ఇసుక మన పెట్రోల్ అవసరం లేకపోతుండే, డీజిల్ అవసరం లేకపోతుండే. ఆ ఊర్లో తయారైనది దాంతోనే అక్కడ ఇల్లు కట్టుకునే వాళ్ళు. సో ఇది ఒక పక్కన. ఇంకా కమింగ్ టు the మనకు కంపేర్ చేసుకుంటే cement తయారు కావడానికి అదే సున్నపు రాయి తీసుకున్నా కూడా దాన్ని తీసుకురావడం ఫ్యాక్టరీ ఎక్కడ కడతారు, ఆ ఫ్యాక్టరీకి తీసుకురావడానికి ట్రాన్స్పోర్టేషన్ అవుతుండే, ఆ రోడ్లు విధ్వంసం అవుతుండే, తర్వాత పర్యావరణం దెబ్బతింటుండే అక్కడ. తర్వాత దాన్ని రన్ చేయడానికి మనకు ఎలక్ట్రిసిటీ అవసరం ఉంది. ఎలక్ట్రిసిటీ తయారు కావడానికి ప్రధాన కారణం ఏంటి? నీళ్ళన్నా కావాలి, లేకుంటే బొగ్గు అన్నా కావాలి. నీళ్ళు కావాలంటే మన నదుల నుంచి తెచ్చుకునే వాళ్ళం, అది కూడా మనకు ట్రాన్స్పోర్టేషన్ లేకుంటే పైపులు వేయడము అది ఒక పెద్ద తతంగం. దాని తర్వాత ఇంకా మనం కోల్ కావాలంటే బొగ్గు కావాలి. బొగ్గు కావాలంటే ఏం చేస్తుంటే మనం భూమిలో నిక్షిప్తమై ఉన్న మన ఖనిజ సంపదని బొగ్గును తవ్వాలి. తవ్వాలంటే మళ్ళీ దానికి ఎంప్లాయీస్ కావాలి, దానికి మిషనరీ కావాలి, పెద్ద తతంగం, దానికి ఆఫీసర్లు కావాలి, దాన్ని తవ్వి తీసుకురావాలి. పోనీ అట్లా కూడా తీసుకొచ్చుకొని ఎలక్ట్రిసిటీని తయారు చేసుకుందాం అనుకున్నాం. అప్పుడు దానికి అవసరం ఏమున్నది? ఆ ఎలక్ట్రిసిటీ ఆ లోపల భూమిలో ఒక గుంత ఏర్పడది, అంటే పెద్ద పెద్ద బొయ్యారాలు ఏర్పడవి. దాంతో విధ్వంసం ఏం జరిగేది? ఇప్పుడు మనకు రేపు రాబోయే భూకంపాలు రావడానికి ఆస్కారం ఉంది. అంటే ఇక్కడ పర్యావరణ విధ్వంసం జరుగుతుంది. సో ఇక్కడ నేను చెప్పా మీకు, పర్యావరణ విధ్వంసం జరగకుండా ఇల్లు కట్టే పద్ధతి ఊర్లలో ఒకటి ఉంటే అది కూడా అద్భుతమైన కొన్ని వందల సంవత్సరాలు మన్నికగా ఉండేది. దానికి అపోజిట్గా cement వాడకం వల్ల పర్యావరణాన్ని దెబ్బతింటూ కొన్ని రోజులు మాత్రమే అది దాని నాణ్యత ఉంటుంది. సో ఈ రెండింటికి కంపేర్ చేసుకున్న తర్వాత టెక్నాలజీ లేదని ఎవడన్నాడు భారతదేశంలో? ఎంత అద్భుతమైన టెక్నాలజీ ఉంది. సరే, వీటన్నిటికీగా మనం కంక్లూజన్ ఏమొద్దామంటే, కంక్లూజన్ చెప్పేది ఏంటంటే భారతదేశం మీద కుట్ర జరిగింది, విదేశీయుల కుట్ర జరిగింది. విదేశీయులు భారతదేశానికి వచ్చి దోచుకున్నారు. దోచుకోవడానికే మన విజ్ఞానాన్ని సర్వనాశనం చేసిపోయినారు వాళ్ళు. అందులో మెయిన్గా వాడు బ్రిటిష్ వాడు వచ్చేసిండు. బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత భారతదేశంలో ఉన్న చూసి సంప్రదాయాలను చూసి, సనాతన ధర్మాన్ని చూసి వాళ్ళు ఏం చేశారంటే, వీళ్ళంతా ఏది భారతీయులంతా మేధావులు ప్రపంచంలో ఎవరు లేరు, వీళ్ళను మనం దెబ్బ కొట్టాలి, ఇక్కడ ఉన్న సంపదను మనం ఎత్తుకపోవాలి, మన గుళ్ళల్లో ఉన్న సంపదను మొత్తం దోసుకపోవాలి, ఇక్కడున్న బంగారాన్ని దోసుకపోవాలి, ఇక్కడున్న ఖనిజ సంపదనంతా దోసుకపోవాలి, వీళ్ళని నిర్వీర్యం చేయాలన్న వాళ్ళ కుట్రతోని. ఎందుకంటే వాళ్ళకు ఒక వ్యక్తిత్వం లేదు, ఒక ఆరోగ్యం ఉండదు, ఒక వాళ్ళకి కేవలం ఉన్నది ఏంటంటే నికృష్టపు ఆలోచనలు మాత్రమే, మనిషిని దోసుకోవడం మాత్రమే. సో దీన్ని బట్టి మనకేమర్థమైందంటే భారతదేశానికి వచ్చిన ఆంగ్లేయుడు మనల్ని సర్వనాశనం చేసిపోయిండు అన్నది ఇక్కడ నిజంగా ఇక్కడ నిర్ధారణ అయింది. ఇప్పుడు ఎట్లా చేశారన్నది మనం చూద్దాం. వాళ్ళు ఫస్ట్గా మనం ఏం చేశారంటే, మనం తెలియగలలో అంటే దానికి ప్రధాన కారణం మన విద్య. మన విద్యా వ్యవస్థ అప్పుడు ఎట్లా జరిగేది, గురుకులాల్లో జరిగేది. దాన్ని వాళ్ళు కాన్వెంట్ స్కూళ్ళతో నాశనం చేశారు. రెండో పాయింట్కి వస్తాం. వీళ్ళు ఇంత ఆరోగ్యంగా ఎందుకు ఉంటున్నారంటే వీళ్ళ వ్యవసాయం చాలా అద్భుతంగా ఉంది, అందుకోసం వ్యవసాయాన్ని నిర్వీర్యం చేద్దామని చెప్పేసి వాడు యూరియా పురుగుల మందును తీసుకొచ్చి మన వ్యవసాయాన్ని నాశనం చేసిండు. అదొక పెద్ద సబ్జెక్టు, మనం ఫటాఫట్ వెళ్ళిపోదాం. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మన ఆరోగ్య వ్యవస్థని మనం ఇంత ఆరోగ్యంగా ఎందుకుంటున్నాం అన్నది వాడు ఆలోచించి మన ఆయుర్వేదాన్ని సర్వనాశనం చేయడానికి వాడు అలోపతిక్ మెడిసిన్ తీసుకొచ్చేసి మన ఆరోగ్య వ్యవస్థను కూడా నాశనం చేసి పట్టించిండు. అంటే వైద్య, విద్య, ఆరోగ్య రంగాలను సర్వనాశనం చేసిండు, ఉన్న సంపదను మొత్తం తీసుకుపోయిండు, లాస్ట్కి మన టెక్నాలజీని కూడా నాశనం చేసిండు. ఏది ఈ డంగు సున్నం ఇసుకను. అప్పుడు ఇంకొక కుట్ర చెప్తా మీకు. ఆ రోజులలో వీళ్ళైతే ఎప్పుడైతే ప్లాన్ వేసారో వీళ్ళు ఇంత కట్టడాలు ఇట్లా ఉన్నాయి, వీటిని నిర్వీర్యం చేయాలంటే దీన్ని నిషేధించాలని చెప్పేసి ఒక సర్క్యులర్ జారీ చేసిందంట. సర్క్యులర్ జారీ చేసేసి ఎవడన్నా అప్పుడు ఇల్లు నిర్మిస్తే, డంగు సున్నంతో ఇల్లు నిర్మిస్తే వాడిని అరెస్ట్ చేసి లోపలేసేసి ఫైన్ వేసి బుల్డోజర్తో కూలగొట్టేసిరట కూడా. ఎంత దుర్మార్గం కదా. సో అప్పుడు వాడు ఏం చేశాడంటే, మీరు కంపల్సరీ సిమెంట్తోనే కట్టాలి, మేము తెచ్చిన సిమెంటే. అప్పుడు మన దగ్గర ఉన్న రాయిని వాడు షిప్పులలో తరలించకపోయి అక్కడ cement తయారు చేసి దాన్ని మళ్ళీ భారతదేశానికి తీసుకొచ్చి మనకే అమ్మేసాడు వాడు. ఎంత దుర్మార్గపు ఆలోచన కదా. అయితే ఎవడైనా ఆ సిమెంట్ను కొనుక్కొని ఇల్లు కట్టుకుంటే వాడిని ఇంకా అప్రిషియేట్ చేసే వాళ్ళకు గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళంట. సో ఇంత నికృష్టపు ఆలోచనతోని ఈ ఆంగ్లేయులే కాదు, వెస్టర్న్ సైడ్ ఉన్న మొత్తం మంది, మొత్తం వెస్టర్న్స్ అందరూ కూడా, అంటే పాశ్చాత్యులు అందరూ కూడా, మనం పాశ్చాత్యులు అంటున్న వాళ్ళను మనం వాళ్ళను మనం వెస్ట్రన్ సైడ్ అంటాం వాళ్ళను, మనం ఏమంటే పశ్చిమ వాసులు వాళ్ళు. వాళ్ళకు సో వాళ్ళ బుద్ధితోని మన భారతదేశాన్ని ఎన్ని రకాలుగా చిత్రహింసలు పెట్టాలో, ఎన్ని రకాలుగా దోచుకోవాలో అన్ని రకాలుగా దోచుకున్నారు. సో నేను ఈ చరిత్రలో ఉన్నదాన్ని ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చి ఎందుకు చెప్తున్నా అంటే, భారతదేశంలో అద్భుతమైన టెక్నాలజీ ఉంది అన్నదానికి నా వీడియో ఇది. మీకు అందరికీ నచ్చితే ఆ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. నేను ఇప్పటివరకు మాట ఎవరికి చెప్పలేదు. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.